కష్టాల్లో ఉన్న రైతాంగాన్ని ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక సహకార సంఘాలను అభివృద్ధి చేసే లక్ష్యంతో ముందుకు సాగుతుందని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ తెలియజేశారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రాజపూడి గ్రామంలో నూతనంగా సొసైటీ అధ్యక్షునిగా నియమించిన ఉప్పలపాడు వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేసి స్థానికులను ఉద్దేశించి మాట్లాడారు. ముందుగా రాజపూడి సెంటర్లో గల టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న ఎన్టీ రామారావు విగ్రహానికి ఎమ్మెల్యే జ్యోతులతో పాటు జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్లు కార్యకర్తలతో పాదయాత్రగా రాజపూడి సొసైటీ వద్దకు చేరుకున్నారు. అనంతరం సొసైటీ సీఈఓ పిల్ల అప్పారావు ముఖ్య అతిథులకు ఘనంగా స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రిజిస్టర్ బుక్లో సంతకం బాధ్యతలు స్వీకరించిన చైర్మన్గా ఉప్పలపాటి వెంకటేశ్వరరావు, కమిటీ సభ్యులు చింతల కన్నారావు, గండికోట శ్రీను డైరెక్టర్లుగా బాధ్యతలు స్వీకరించారు. అలాగే గౌరీశంకర్ కళ్యాణ మండపం రేఖ బుల్లిరాజు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్మన్ ఉప్పలపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రాజపూడి సొసైటీలో రైతులకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరించి సొసైటీని అభివృద్ధి పదంలో నడిపిస్తామన్నారు. అలాగే ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్లు మాట్లాడుతూ రాజపూడి సొసైటీ పద్నాలుగు కోట్ల టర్నోవర్తో ఆగిపోయిందని, దానిని యాభై కోట్ల టర్నోవర్ వరకు తీసుకువచ్చి రైతులకు రుణాలు మంజూరు చేయాలని సూచించారు. అదేవిధంగా సొసైటీలో జరిగిన అవకతవకలను సరిచేయాలని చైర్మన్ను ఎమ్మెల్యే జ్యోతుల కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కోర్పు లచ్చయ్యదొర, ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, అడప భరత్, జగ్గంపేట, కిర్లంపూడి, గండేపల్లి మండల పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు, వీరంరెడ్డి కాశీబాబు, పోతుల మోహనరావు, జడ్పీటీసీ తోటగాంధీ, కందుల చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
మన జ్యోతి నవీన్ కుమార్ గారికి, ఈ డయాస్ మీద కూర్చున్న నా తోటి సొసైటీ అధ్యక్షులకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన తోటి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా రైతు సోదరులకు నేను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
బాధ్యతగా పది మందికి ఉపయోగపడే విధంగా రాబోయే కాలంలో సొసైటీని అభివృద్ధి చేసే విధంగా దిశగా మీ ఆలోచన విధానం ఉండాలి అని మనవి చేసుకుంటూ, ఎందుకంటే ఒక రైతుగా ఆ రైతు కష్టాలు తెలిసిన వాడుగా ఒక మంచివాడికి పదవి వచ్చింది కాబట్టి ఈ రైతు అన్నవాడు కులం ఉండదు, మతం ఉండదు. అదేవిధంగా మీరు ఆలోచన పార్టీలకు అతీతంగా కూడా ప్రతి ఒక్క రైతుకి కూడా సొసైటీ ఉంది, ఒక వెన్నుదన్నుగాని ఒక నమ్మకాన్ని కల్పించి మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజపూడి సొసైటీ అంటే మంచి ఉన్నత స్థితిలో ఉండేది. ఈరోజు పద్నాలుగు కోట్ల టర్నోవర్ తోటే ఆగిపోయింది, కోటి రూపాయలు ఓవర్ డ్యూ తోటి ఆగిపోయింది. దాన్ని మీరు రాబోయే కాలంలో నలభై యాభై కోట్ల వరకు తీసుకెళ్లే అవకాశాన్ని కల్పిస్తూ రైతులకు ఉపయోగపడే విధంగా ఉండాలి. అలాగే కొత్తగా సొసైటీల నుంచి కూడా.
సొసైటీ అన్నది చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి పదం. మనం పెట్టేటటువంటి ప్రతి సంతకం కూడా ఆ ఇచ్చేటటువంటి అప్పు కట్టకపోతే ఆ రైతు అది వీడికి కూడా చుట్టుకుంటుంది. కాబట్టి దీన్ని చాలా అతి జాగ్రత్తగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. మనకున్నటువంటి సొసైటీలన్నింటిలోకి కూడా చాలా గర్వంగా చెప్పుకునే వాళ్ళం. రాజపూడి సొసైటీ అన్నది నిక్కచ్చిగా ఉంటుంది, నిర్మోహమాటంగా అక్కడ లోన్లు ఇస్తారు, దాని మీద కట్టడం కూడా అదే రకంగా కడతారు అని చెప్పేసి. కానీ ఇటీవల కాలంలో ఈ సొసైటీ కూడా బెడగబడ్డది. కోటి రూపాయలు పైబడి క్యాష్ బ్యాలెన్స్ ఉంది, ఓవర్ డ్యూ కాదు అది. దాన్ని ఎవరు గుటకా స్వాహా చేశారో మరి ఆ భగవంతుడికే తెలాలి. ఇవాళ ఆ బాధ్యత బుల్లెప్ మీద ఉంది, దాన్ని బయటికి తీసి కట్టించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ సొసైటీని ఇందాక నవీన్ చెప్పినట్టుగా.